Telangana శాసనసభ speaker gaddam prasad kumar అయితే మాత్రం ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిశారు. అంటే చంద్రబాబు నాయుడు ఈ మధ్యకాలంలో హైదరాబాదు అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత తరచూ ఆయన నివాసానికి వస్తున్నారు. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కూడా, అంటే telangana లో పార్టీ విస్తృతాన్ని ఏ విధంగా విస్తృతపరచాలి అనే అంశాలపై కూడా ఆయన చర్చిస్తున్న క్రమంలో gaddam prasad kumar చంద్రబాబు నాయుడిని ఆయన నివాసంలో కలవటం జరిగింది. అంటే ఒక విధంగా గౌరవపరంగా ఆయన్ని కలవటం ఇదే మొదటిసారి gaddam prasad kumar. అంటే telangana లో ఒక పక్క ప్రజాప్రతినిధులు అందిస్తున్నటువంటి, అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులు వెళ్తూ ఉంటారు. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులు అధిక మొత్తంలో వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ telangana ప్రజాప్రతినిధులు సిఫార్సు చేస్తున్నటువంటి లెటర్ని అక్కడ టీటీడీ ఆమోదించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రధానంగా ఆయన స్పీకర్ హోదాలో రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవడం, అందులాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి అనుభవం ఒకటి, మరోపక్క సీనియర్ రాజకీయ నాయకులు కాబట్టి ఆయన కలిసి ఇలాంటి విజ్ఞాపన పత్రాన్ని అయితే మాత్రం gaddam prasad kumar ఇవ్వటం జరిగింది. మరోపక్క గతంలో అటు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా, ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఉమ్మడి విభజన సమస్యలు అవ్వచ్చు, లేకపోతే telangana ఆంధ్రప్రదేశ్ విడిపోయినటువంటి సమస్యలు అవ్వచ్చు, ఈ యొక్క సమస్యల్ని పరిష్కరించాలనే ఉద్దేశంతో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కలవటం జరిగింది. ఆ సందర్భంగా కూడా telangana కు చెందినటువంటి ప్రజాప్రతినిధులకి అక్కడ టీటీడీలో కూడా అక్కడ ఉన్నటువంటి పాలక మండలిలో అవకాశం కల్పించాలని చెప్పేసి, అంటే గతంలో కూడా ఉంది అవకాశం, కానీ ఎక్కువ శాతం పెంచాలనే విజ్ఞాపన కూడా ఆ యొక్క ప్రస్తావన వచ్చినట్లు తెలుస్తుంది. మొత్తానికైతే మాత్రం telangana శాసనసభ speaker gaddam prasad kumar అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని మర్యాదపూర్వకంగా కలుసుకుని ఈ అంశం మీద అయితే మాత్రం చర్చించినట్టు తెలుస్తుంది. అంటే ఒక కలియుగ వైకుంఠ దేవుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలోకి ఇక్కడ telangana నుంచి చాలామంది కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి సామాన్య భక్తులు అవ్వచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, వాళ్ళకైతే మాత్రం మా ముఖ్యంగా telangana నుంచి అందిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు పంపేటటువంటి సిఫార్సు లేఖల్ని ఆమోదించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీ ముఖ్యమంత్రికి అయితే విన్నపించడం జరిగింది. మరి దీనిపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ విధంగా స్పందిస్తారో, లేకపోతే టీటీడీ పాలక మండలి ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో మనం వేచి చూడాలి.